గుజరాత్లోని అహ్మదాబాద్లో ఏర్పాటు చేసిన సైన్స్ సిటీ అధునాతన సాంకేతికతతో అబ్బురపరుస్తోంది. బోలెడు వింతలను, ఆశ్చర్యాలను పరిచయం చేయబోతోంది. ఇప్పటికే ప్రపంచ స్థాయి సైన్స్ సెంటర్గా ఎదిగేందుకు దూసుకుపోతున్న ఈ కేంద్రం సరికొత్త హంగులతో సందర్శకులను ఆశ్చర్యపరచనుంది. కొత్తగా రూపుదిద్దుకున్న సైన్స్ సిటీలో ఏర్పాటు చేసిన aquatic gallery, robotic gallery, natural పార్కులు వినోదం, సృజనాత్మకతను కలగలిపి పరిచయం చేయనున్నాయి.
అహ్మదాబాద్ సైన్స్ సిటీలో మూడు అంతస్తుల్లో ఏర్పాటు చేసిన రోబోటిక్ గ్యాలరీని ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఈ గ్యాలరీలోని గ్రౌండ్ ఫ్లోర్లో ఏర్పాటు చేసిన రోబో కెఫే సందర్శకులను అబ్బురపరుస్తోంది. ఇక్కడ రోబో చెఫ్లు ఎంతో రుచికరంగా వివిధ రకాల వంటకాలను తయారు చేయగలవు. మనం ఇచ్చిన ఆర్డర్ ప్రకారం రోబో వెయిటర్లు పలహారాలు సందర్శకుల వద్దకు తీసుకువచ్చి అందిస్తాయి. రోబోలే స్వయంగా వంట చేయడంతో పాటు సర్వ్ చేయడం సందర్శకులను ఆకట్టుకుంటోంది. మూడు అంతస్తులతో సెల్ఫ్ డ్రైవింగ్ కార్ ట్రాక్ ఉండటం అహ్మదాబాద్ సైన్స్ సిటీ ప్రత్యేకత. గ్రౌండ్ ఫ్లోర్లో రోబోలు తయారు చేసిన ఆహార పదార్థాలు లభిస్తాయి. అలాగే ఇంటరాక్టివ్ ఎగ్జిబిషన్లు ఉన్నాయి. ఇక ట్రాన్స్ఫార్మర్, వాలీ పిక్చర్స్లలోని రోబోలు, హ్యూమనాయిడ్ రోబో అయిన ఆసిమో, అలాగే కొన్ని పాప్ కల్చర్ రోబోలు ఇక్కడ దర్శనమిస్తాయి. ఈ గ్యాలరీలో వైద్య, వ్యవసాయ, అంతరిక్ష, రక్షణ సహా డెబ్బై తొమ్మిది రకాలకు చెందిన రెండు వందల రోబోలను ఇక్కడ చూడవచ్చు. వడోదరకు చెందిన క్యూబ్ కన్స్ట్రక్షన్ ఇంజనీరింగ్ లిమిటెడ్ ఈ రోబోటిక్స్ గ్యాలరీని నిర్మించింది. వచ్చే ఐదేళ్ల పాటు సంస్థ ఈ గ్యాలరీని నిర్వహించనుంది. దీని నిర్మాణం, నిర్వహణ కలిపి నూట ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. సైన్స్ సిటీలో మరో ఆకర్షణ దాదాపు పదిహేను వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో నిర్మించిన ఆక్వాటిక్ గ్యాలరీ. ఈ ఆక్వాటిక్ గ్యాలరీలో అరవై ఎనిమిది ట్యాంకులు నిర్మించగా నూట ఎనభై ఎనిమిది సముద్ర జాతులకు చెందిన ఉభయచరాలు, పెంగ్విన్లతో సహా పదకొండు వేల ఆరు వందల చేపల్ని ఉంచారు. ఈ గ్యాలరీలో ఏర్పాటు చేసిన ఇరవై ఎనిమిది మీటర్ల పొడవైన షార్క్ టన్నెల్ గ్యాలరీకి ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. ఈ టన్నెల్ మధ్య నుంచి ఇరువైపులా ఉన్న చేపలను చూస్తూ నడుస్తున్నప్పుడు సందర్శకులు సముద్రంలో నడుస్తున్న అనుభూతికి లోనవుతారు. Indian zone, Asian zone, African zone, American జోన్లు అంటూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న పలు జాతులకు చెందిన చేపలను చూసే విధంగా పది జోన్లను ఈ గ్యాలరీలో ఏర్పాటు చేశారు. ప్రపంచంలోని భిన్న వాతావరణాల్లో ఉండే ఆయా సముద్ర జీవులకు తగినట్లుగా గ్యాలరీలో ఏర్పాట్లు చేశారు. వాటి ఆరోగ్య పరిస్థితులను ఎప్పటికప్పుడు పరిశీలించడానికి ఆక్వాటిక్ గ్యాలరీ వెనుక భాగంలో ప్రయోగశాలలు సైతం ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఇక వివిధ జాతులకు చెందిన సముద్ర జీవుల వివరాలు, ప్రత్యేకతలను సందర్శకులు తెలుసుకోవడానికి వీలుగా గ్యాలరీలో ప్రత్యేకంగా టచ్ ప్యాడ్ డిస్ప్లే ఏర్పాటు చేశారు. భారతదేశంలో అతిపెద్ద పబ్లిక్ అక్వేరియంగా పేరుగాంచింది. ఆక్వాటిక్స్ గ్యాలరీ ప్రారంభించిన అనంతరం గ్యాలరీ ఎంతో ఆసక్తికరంగా ఉందని ప్రధాని మోదీ అన్నారు. ఇది దేశంలోనే కాకుండా ఆసియాలోని గొప్ప అక్వేరియంలలో ఒకటిగా నిలుస్తుందని ప్రధాని ప్రశంసించారు.
ఇక సైన్స్ సిటీలో ఏర్పాటు చేసిన నేచురల్ పార్క్ సందర్శకులకు ఆహ్లాదాన్ని పంచే విధంగా తీర్చిదిద్దారు. పార్కు అంతా పచ్చని చెట్లు, వివిధ పూల తోటలతో పచ్చదనం పరుచుకుని భూమాతకు ఆకుపచ్చ రంగు చీర కట్టారా అన్నట్టుగా ఉంటుంది. దాదాపు మూడు వందల ఎనభై రకాలకు చెందిన చెట్ల జాతులను ఈ పార్కులో చూడవచ్చు. పార్కులో ఏర్పాటు చేసిన బాంబీ టన్నెల్ ఎంతో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. రెండు వైపులా దట్టమైన చెట్లతో వాటి మధ్య చిన్న దారి గుండా వెళ్తుంటే కారడవిలో తిరుగుతున్న అనుభూతి సందర్శకులకు కలగక మానదు. దీంతో పాటు ఆక్సిజన్ పార్కు, పర్యాటకులు సేద తీరేందుకు యోగా స్థలం, వ్యాయామం చేసేందుకు వీలుగా ఓపెన్ జిమ్ను ఏర్పాటు చేశారు. పార్కులో చిన్నారుల కోసం ఏర్పాటు చేసిన ఆట స్థలం నేచురల్ పార్కులో మరో ప్రత్యేకత. చిన్నారులు ఆహ్లాదంగా గడిపేందుకు వీలుగా అవసరమైన సదుపాయాలను ఇక్కడ ఏర్పాటు చేశారు. దాంతోపాటు డైనోసార్లు, సింహాలు, పులులు సహా ఎన్నో రకాల జంతువుల శిల్పాలు సందర్శకులను ఆకట్టుకుంటాయి. అంతరించిపోతున్న జంతు జాతుల వివరాలు, వాటి ప్రత్యేకతలు తెలుసుకునేందుకు వీలుగా వాటి చిత్రాలతో పాటు సమాచారాన్ని తెలిపే బోర్డులు పార్కులో కనిపిస్తాయి. వీటితో పాటు పార్కులో కృత్రిమంగా ఏర్పాటు చేసిన కొలనులో బోటింగ్ సదుపాయం సైతం కల్పించారు.